విశాఖ పెదవాల్తేర్ పెద్దజాలారిపేటకి చెందిన సాంప్రదాయ మత్స్యకారుడు 28 ఏళ్ల రామోలు ఎల్లాజీ ఈ నెల 24న తెల్లవారుజామున సుమారు 4 గంటలకు చేపల వేటకు వెళ్లి నేటికి తిరిగి రాలేదు. అతను ఫైబర్ బోట్ మీద ట్యూనా చేపల కోసం వేటకు వెళ్లడం జరిగింది. తీరం నుండి సుమారు 30 నాటికల్ మైళ్ళ దూరం వెళ్ళినట్లు తోటి మత్స్యకారులు చెబుతున్నారు. తిరిగి వచ్చే సమయంలో వాతావరణం అనుకూలించని పరిస్థితిలో గమ్యాన్ని గుర్తించే పరికరాలు అంటే GPS లాంటివి లేనందున తీరానికి రాలేకపోయాడని తెలుస్తుంది. అతనిని వెతకడానికి శనివారం ఉదయం 8 బోట్లలో తోటి మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లడం జరిగింది. ఇప్పటికీ తప్పిపోయిన ఆ మత్స్యకారుడు ఆచూకీ తెలియరాలేదు. వెతకడానికి వెళ్లిన కొన్ని బోట్లు తిరిగి తీరానికి వచ్చేయడం కూడా జరిగింది. మిగిలిన కొన్ని బోట్లు ఆ మత్స్యకారుని కోసం గాలింపు చర్యలు చేపట్టాయి. ఈ విషయంపై మత్స్యశాఖకు సంబంధించిన జాయింట్ డైరెక్టర్ లక్ష్మణరావు శనివారం ఉదయం పెద్ద జాలారిపేటకు వచ్చి సంఘటనకు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకుని వెళ్లడం జరిగింది. అతని ఆచూకీ తెలుసుకోవడానికి కుటుంబ సభ్యులు ప్రభుత్వ సహాయం కోసం ఎదురు చూస్తున్నారు.